ఎంతసేపు కానీ
గంట అయితాంది, ఇంకా జడితిత్తలేదు.
నీ అవ్వ ఎంతసేపు నిల్చోవాలనే, నాకు కాలు నొత్తానే, నేను పోతా.
ఏడికిర పోయేది? గొర్రె జడితిచ్చేదానికి ఎవ్వరం పోయేది లేదు, అందరం ఈయనే ఉండాలిరా.
నీ
మా మనవడు వచ్చిండు, మా మనవరాలు వచ్చింది, మేమందరం ఉన్నాం. స్వామి జడితీయాలే మంచిగా.
ఎందుకు ఇంత అనుమానం పెట్టుకున్నావు? చేసే కాడికి అన్నీ చేసిరు కదా, ఏమో గిట్ల చేయబడితివి.
గా తాంబూలం ఇటీరా.
ఇట లేదే అవ్వా.
అన్ని పెట్టినావు కానీ తాంబూలం పెట్టలేదేమి?
తాంబూలం తెత్తా అంటివి కదా.
నేనెప్పుడు తెత్తా అన్నా? నువ్వే తెత్తా అంటివి కదా. పోతే
అన్ని ఇట్లని చెప్పు.
ఓ నా కోడలు రాను రాను బొత్తిగా నేరైతుంది. అన్ని బొట్టు పెట్టి చెప్పానో ఏమో, ఎన్నన్నా చేసిందో లేదో. జల్ది తీసుకురా.
ఇచ్చింది ఇచ్చింది కనీసం పారి.
సాయిసు జడితిచ్చుడు అంటే పెయి మొత్తం ఊగాలే, గిట్ల గిట్ల తలకాయ ఊపుడు కాదు. రేపు గాని ఎల్లుండి గాని ఎన్ని దినాలైనా మంచిది, అందరం ఇట్లనే ఉంటాం. మరి నీ ఇష్టం ఇక.
నీ అమ్మ ముసల్దానా.
అరే గిట్లయితే కోసుడెప్పుడు వండేటప్పుడు అయితే అందరు ఆకలి మీద ఉన్నారు, ఏదో ఒకటి కానీ.
బావా మంచిగా మొక్కు బావా.
చాలు చాలు.
అరే
ఏ పొలగా కాకానే వస్తావు.
ఏ ఏం కత్తి కొన్నే పోసిన.
ఆగో నీ అవా తల్లి ఇచ్చింది ఇచ్చింది.
అమ్మయ్యా, ఏ ఇక కోసిపోయారా.
హరి శరణు శరణు మాయంబారాణి శాంబావీరాణి శాంబావీరాణి శరణ చూడు మా కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణు శరణు మాయంబారాణి శాంభవి రాణి శాంభవి రాణి కరణ చూడు మా కన్నా తల్లి రంగా భవాని దేవి భవాని.
ముందు మా యాదవులకు మూలా దేవత మూలా దేవత మందలో నా నేలకున్న మగువా సౌడమ్మ దేవి సౌడమ్మ.
ముందు మా యాదవులకు
అరే రే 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 రే, నా బంగారం బంగారం.
ఏ నడు, తిండి తినవా నువ్వు?
ఏ ఊకరా, చిన్నపిల్లని పట్టుకుని.
దా అన్నా, నువ్వు దానికి ఆరంభం చేసుడు బంద్ చేయన్నా. తిండి తిన కూడా పొద్దుగాల నుంచి తిప్పుతానే ఉంది మమ్మల్ని.
నేను తినిపిస్తాలే, నువ్వు పో. ఏమే అన్నం తింటలేవా నువ్వు?
నేను బిస్కెట్ తింటా.
బిస్కెట్ కావాలనా? బిస్కెట్ కావాలంటే మరి అన్నం తినాలి కదా.
తింటా.
తింటావా? తింటావంటే మరి పైసలు ఇస్తా. ఇటు ముద్దు, ఇటు ఇగో పో, బిస్కెట్ కొనుక్కో. అన్నం తినాలే.
నీ బిడ్డ ముద్దుగున్నది.
నా బిడ్డకేంది వదినా, బంగారం. అది ఇంట్లో తిరుగుతుంటే లచ్చిందేవి తిరిగినట్టే ఉంటది. ఏం చదువుతాంది మరి?
గీదా పదో తరగతి మూడు సార్లు చదివింది, ఇప్పుడు డిగ్రో బిగ్రో చేస్తాను.
ముసల్దానా, పువ్వులు కూర్చోవే ముందు.
ఇవన్నీ ఎవడు కూర్చుండు?
ఇగో నేను టౌన్కి సామాన్కు పోతున్నా, ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పు, మళ్ళీ మళ్ళీ పోయిరాను నేను.
దానికి ఏముంది, నువ్వు జల్దీ పోయిరా, త్వరగా రావాలనే.
నీ కొడుక ఎప్పుడో చిన్నప్పుడు చూసిన, అప్పుడే గడ్డం మీసాలు కూడా వచ్చినాయి కదా.
అయ్యో ఆడు నా కొడుకు కాదు, కానీ నా కొడుకు వస్తుంటాడే, ముందింట్లో ఉంటాడు. చచ్చిపోయిన నా దోస్తు కొడుకు. చిన్నప్పటి నుంచి అన్నీ నేనే ఆయనకి, నా దగ్గర పెరుగుతాడు.
మ్యాన్సోస్ నాలుగు ఫుల్ ఇచ్చేయి.
జరా మీ అన్నకి యాద్ చేయి, పాత బాకీ ఉన్నది.
ఎంతనే?
ఎనిమిది వందలు. ఏ ఉంచు ఉంచు, నేను మీ ఓన్ కాడ తీసుకుంటా.
అరే నా పైసలు వేరు మా అన్న పైసలు వేరు అన్నట్టు మాట్లాడతావేందే, తీసుకో. ఉంటా మళ్ళా.
రైట్ రైట్. అన్నదమ్ములు అంటే వీళ్ళు రామలక్ష్మణ్ లెక్క.
ఏమ్రా బామ్మర్ది, నీ వంట పనులు ఇంకా కాలేదారా?
బావా ఎన్నిసార్లు అడుగుతావు బావా? ఇప్పటికే పదిసార్లు వచ్చినావు, అంత గవర గవర అవుతున్నాయి బావా.
సరే సరే,
లోపల ఏమైనా పని ఉంటే చూసుకోపో, నేను లేనా బావా? వంటలు ఇయ్యాలి అదరగొడతా.
తెలుసులే.
నానా నా దోస్తుగాలు వస్తారు, నాకు నాలుగు వేలు కావాలి.
నాలుగు వేల ఎన్ని పైసలు ఎందుకురా?
ఆ, తాగిపిత్తా.
ఏంది దోస్తులకి నాలుగు వేల రూపాయలు పైసలు పెట్టి తాగిపిస్తావా?
ఆ, ఇస్తావా ఇయ్యవా?
గింత లేవు అవకా దోస్తులంట దోస్తులు.
అరే
అరే గిరారా, ఇగో నేను గట్లే అంటాడు కానీ ఈ పైసలు తీసుకుని వచ్చిన వాళ్ళకి ఏం తక్కువ కానీ మళ్ళీ అవసరం ఉన్నదనుకో మళ్ళీ అడుగు.
ఆ, ఆ, సరే నేను చూసుకుంటది.
ఎట్లుంటుందో తెలుసు కదా మనది.
ఆ, సరే.
పోరోనికన్నీ మినిమం పోలికలు వచ్చినాయిగా.
పిచ్చోడా సత్యగాడు అంటే ఏమనుకున్నావురా? పులిరా పులి.
బంధాలు చూడే అల్లో నేరడల్లా.
బా దుబాయ్లా సప్పటి తిండి తిని తిని పానమంతా వచ్చిందిరా. ఎంతైనా మన తిని వీనికి ఏది రాదు పో.
మరి ఏమనుకున్నావురా?
అరే ఎంత మీ బావ ఇంట్లో దావుతుంటే మాత్రం మమ్మల్ని అందరు మర్చిపోతావారా? రెండు రోజులైతే పత్రాలు రాక ఎందుకురా?
అయినా ఈ ఫంక్షన్ అంతా నువ్వు చేస్తున్నట్టున్నావుగా మీ చేసుకొని.
ఇదేమున్నదిరా, మా బావ అడిగితే గుండె కోసిస్తారా గుండె.
అబ్బో
అబ్బో, పావంటే పావురమే.
ఆ అవురా, మొన్న ఏ సంగి పొలం పైసలు వచ్చినాయి, దావత్ ఇచ్చినవారా నువ్వు?
అవునరో, అందరికంటే పది బత్తాలు ఎక్కువ వండినాయి వీనికి.
అవునా, మరి నీ సంగతి ఏందిరా?
ఏంది?
మొన్న ముసలిది వచ్చిందని పది రోజులు దావత్ చేసుకున్నారు, తిన్నారు, తాగిర్రు, ఎంజాయ్ చేసిర్రు. ఒక్కరోజున నన్ను పిలిచినా అవురా?
ఏ ఊకుంటా, దాన్ని దావత్ అంటావా? ఎవడా ఇంటికి జరిగిపోతుంది.
అబ్బా, దాని దినాల పేరు చెప్పుకొని తాంగ తినంగా లేదు కానీ నేను అంటే వచ్చినాదిరా.
అరే అదంతా కాదు గాని నీ పెళ్లి దావత్ ఎప్పుడు ఇస్తావురా?
ఇంకెక్కడి పెళ్లిరా, ఆల్రెడీ దుబాయ్లో రెండు సెటప్ పెట్టినా చాలు. ఇండియా వచ్చినామంటే తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. అయినా కొత్తగా అడుగుతారేమరా, మీ పెళ్ళాలు నా పెళ్ళాలు కాదారా?
నోరు మూయి పాడుకావు.
అరే జోక్ రా మామ, జోక్ జోక్ జోక్.
అందుకు తనకు తాను ఆ దేవుడు శబ్బాషురా అని మెచ్చుకుంటాడు. ఇంటింటిది ఈ రామాయణం ఏడిదాకా పోతుందో పయనం.
తినుకుంటా టీవీ చూడండి, మనసులో పట్టదారా? ఆ తిన్నది ఎట్లా అరుగుద్దిరా నీకు?
ఎహనాడు.
ఈ తానం చేసి తుడుచుకునే తువ్వాలా? ఎంతగానో చదరాలే, చదిరి చదిరి ఆట అత్తంది నాకు.
ఏదో ఒకటి చదవదే నీకు మనసుకు పట్టదానే. రా ఇక టిఫిన్ పెట్టు.
నాన్న నాన్న లాస్ట్ మ్యాచ్ నాన్న, ఐదు నిమిషాల్లో అయిపోతుంది నాన్న, లాస్ట్ ఓవర్ నాన్న.
ఏ క్రికెట్ లేదు, కాకరకాయ లేదు, ఎంతసేపు క్రికెట్ క్రికెట్, పైసకు రాదు బోగు రాదు. కాలేజీ బా.
అసెంబ్లీలో ఘట
ఇక మీనరాశి, తొమ్మిదింట గురుడు, ఆరింట శని. అద్భుతం, మహాద్భుతం. వృత్తిపరంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంది. కానీ రాహు మాత్రం కాస్త వక్రస్థితిలో ఉన్నాడు. రానున్న పది పదిహేను రోజుల్లో మీ జీవితంలో కొన్ని పెను సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మీ అనుకున్న వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. మీ వెనకాలే మీకు తెలియకుండా గోతులు తవ్వుతారు. ఈ సమయంలోనే మీకు అయిన వాళ్ళెవరో కాని వాళ్ళెవరో తెలిసిపోతుంది. మానసికంగా చాలా కృంగిపోతారు. సమాజంలో మీ పరువు పోతుంది. గురువుగారు ఇందాక అంతా బాగుందని చెప్పి ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అనుకుంటున్నారా? ఉంది, మన దగ్గర అన్నిటికీ పరిహారం ఉంది. కిందటి రాశి వాళ్ళని నువ్వులు తిని బెల్లం తినమన్నాం కదా, ఈ రాశి వాళ్ళు బెల్లం తిని నువ్వులు తినండి, ఇక మీకు తిరుగుండదు. శుభం భూయాత్.
ఏమే బెల్లం నువ్వులు రెడీ చేయి,
బెల్లం ఏందో నువ్వులేందో, నువ్వులు చాలా.
అట్లానే బండి తాళందే.
తెస్తున్నా.
ఏమే ఇంకా ఇన్నే ఉన్నావు, బస్సు రాలే?
లేదు నాన్న.
సరే నేటే పోతున్నా, కాలేజీ దగ్గర దింపుతా, బండి ఎక్కు.
అయ్యా అదు నాన్న, నా దోస్తులు వస్తారు, నేను వాళ్ళతోని బస్సులోనే పోతా.
ఏమే మంచిగా బండిలో దించుతా అంటే గుంపుల్లో బస్సులో పోతానంటావు, తలకాయలేని దానా. ఎక్కు బండి ఎక్కు.
సరే నాన్న.
అరే సీను, టిఫిన్ తినిపోదురారా.
ఏ వద్దత్తా, నేను బయటకు పోవాలి తొందరగా.
అరే ఇప్పుడు పోతే ఎప్పుడో సాయంత్రం మొత్తం బయట ఎందుకు తింటాం, తినిపోయిరారా.
ఓ రోళ్ళ మీద వాడిపోయేటోళ్ళు అందరూ పిలిచిపెట్టు దానం. టిఫిని టిఫిని నువ్వు కాక చేసిను. ఆడేమో గడ్డలు తెచ్చి పెట్టినట్టు మనకు.
ఊకోత, ఆడింటే ఏమనుకుంటాడు?
ఆడింటే నాకేమన్నా భయమా? గాలితోని మనకేందే? ఆడేవాడు అసలు గాలికి తిరిగేటోడు. ఒవ్వని పడతాను ఇంట్లోకి పిలుసుడేనా? పద్ధతి లేదు పాలు లేదు. ఇంట్లోకి రానియకంటే ఓ చంద్రం చేస్తాంది.
అరే సీను, ఇగో తిను.
ఏ నాకేమొద్దు.
ఆ ముసలిదాని మాట పట్టించుకుంటావని తిను.
ఏ వద్దు.
అరే తినమన్నా, తిను తిను.
అరే.
ఎన్ని తిట్టినా సుత సిగ్గు లేకుండా తింటానేవరా?